Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోనే మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్.
పొదిలి పట్టణంలో అమ్మవారిశాల వీధి ముఖద్వారం శంకుస్థాపన కార్యక్రమం సోమవారం నాడు ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా హాజరైన ఎమ్మెల్యే కందుల నారాయణ రెడ్డి శంకుస్థాపన చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ అమ్మవారిశాల అభివృద్ధి కోసం ఎల్లప్పుడూ భక్తుల పక్షానే ఉందని, స్థానిక ప్రజలతో కలిసి ఈ పవిత్ర స్థలాన్ని మరింత అందంగా తీర్చిదిద్దుతానని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గునుపూడి భాస్కర్, వ్యవసాయ మార్కెట్ చైర్మన్ సయ్యద్ ఇమాంసా, టీడీపీ నాయకులు దోర్నాల అంజిరెడ్డి, సమర్పూర్ నాగేశ్వరరావు, ఆవులూరు ఎలమంద, ఆర్యవైశ్య సంఘ నాయకులు, సభ్యులు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు పొదిలి పట్టణంలో మన అమ్మవారి శాలకు సంబంధించినటువంటి ఆర్చిల యొక్క శంకుస్థాపన అనేది చేయడం జరిగింది. ముఖ్యంగా పొదిలి పట్టణం అనేది పూర్తి స్థాయిలో డెవలప్మెంట్ చేయాలన్న ఉద్దేశంతో ఆల్రెడీ ప్రపోజల్స్ అన్ని కూడా పంపించాం. 22 కోట్ల రూపాయలతోటి. అవి త్వరలో శాంక్షన్స్ వస్తాయి. శాంక్షన్స్ రాగానే ఈ పొదిలి పట్టణంలో ఎక్కడ కూడా రోడ్లకు, డ్రైన్లకు ఇబ్బంది లేకుండా చేయబోతా ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అలాగే ముఖ్యంగా డ్రింకింగ్ వాటర్ సమస్య ఎక్కువగా ఉండేది. అయితే మెయిన్ ఇక్కడ ప్రజలందరూ కూడా సాగర్ వాటర్ మీద ఎక్కువ దృష్టి పెడతారు. సాగర్ వాటర్ కావాలంటారు. కానీ సాగర్ వాటర్ అనేది మనకు దర్శి నుంచి పంపింగ్ జరగాలి కాబట్టి ఆ పంపింగ్ అనేది గతంలో 28 గంటలు చేసేవాళ్ళు. అటువంటిది ఈరోజు 42 గంటల పాటు పంపింగ్ చేపిస్తా ఉన్నాం. దానివల్ల కొద్దిగా వాటర్ అనేది పెరిగినా కూడా అయితే పూర్తి స్థాయిలో వాటర్ అనేది అందట్లేదు. అయితే దాని మీద కూడా నేను అధికారులతో మాట్లాడి ఏ రకంగా 100% ఇక్కడ ప్రజలకు ఇబ్బంది లేకుండా చేయాలో ఆ రకంగా చేసేదానికి మేము రేపు 7వ తారీఖు జరగబోయేటువంటి మీటింగ్లో కలెక్టర్ గారి దృష్టికి, ఇన్ఛార్జ్ మినిస్టర్ గారి దృష్టికి తీసుకొని పోతాం. తప్పకుండా సమస్యను పరిష్కారం అనేది చేయటం జరుగుతుంది.